అందరికీ నమస్కారం. ప్రతి ఒక్కరికి కూడా దసరా శుభాకాంక్షలు. సో ఈరోజు జయప్రకాష్ నారాయణ్ కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్ మా అన్న రవికుమార్ సార్ రవికుమార్ అన్న ఈరోజు నన్ను పిలవడం సో చాలా ఆనందంగా ఉంది. అంతేకాకుండా ఈరోజు ఆ, ఈ వేడుకల్లో భాగంగా ఇక్కడ స్టూడెంట్స్కి అన్ని విధాలుగా, అంటే మన సాంప్రదాయాలు, మన అంటే అన్నీ మన ఆ, తెలుగు సాంప్రదాయాలన్నీ కూడా చక్కగా వీళ్ళకు తెలియాలి అన్న ఉద్దేశంతో ఇక్కడ బతుకమ్మ వేడుకలను కూడా ఏర్పాటు చేయడం అనేది నిజంగా చాలా హ్యాపీగా ఉంది. సో ఆ, ఈ ఫ్రెషర్స్ పార్టీ సందర్భంగా నన్ను ఇక్కడ చీఫ్ గెస్ట్గా పిలవడమే కాకుండా అక్కడ నుంచి ఆ ఫంక్షన్ అయిపోయిన తర్వాత ఇక్కడ మా కాలేజ్ గ్రౌండ్లో మనకు బతుకమ్మలను ఏర్పాటు చేసి, బతుకమ్మలను చక్కగా ముస్తాబు చేసి, గొబ్బెమ్మలను పెట్టి చక్కగా ఈరోజు ఇక్కడ ఆ, ఏమంటారు గౌరమ్మను పెట్టి చక్కగా పూజలు చేసి ఎంత చక్కగా పిల్లలంతా కూడా స్టూడెంట్స్ అంతా కూడాను మన సాంప్రదాయ పద్ధతిలో చక్కగా లంగా ఓణీలతో చక్కగా వాళ్ళందరూ కూడా స్టూడెంట్స్ అందరూ కూడా అబ్బాయిలు కావచ్చు అమ్మాయిలు కావచ్చు అందరూ కలిసి చక్కగా ఈ ఆ, బతుకమ్మ వేడుకల్ని చేస్తూ ఉన్నారు. దాంట్లో కూడా నేను పాలు పంచుకుని వాళ్ళతో డ్యాన్స్ చేస్తూ బతుకమ్మలు ఆడడం పాడడం అంతా కూడా నాకు చాలా ఆనందంగా ఉంది. మళ్ళీ నా చిన్ననాటి జ్ఞాపకాలు గుర్తొచ్చాయి. సో అవేవి మిస్గా కాలేదు, నేను ఇంకా మిస్ కాకుండా ఇంకా రన్ రన్నింగ్లో ఉన్నాయన్న విధంగా నాకు ఈరోజు ఆ స్టూడెంట్స్తో ఆడుతూ ఉంటే పాడుతూ ఉంటే ఈ బతుకమ్మ వేడుకలు జరుగు ఆ, జరుగుతూ ఉంటే నాకు చాలా హ్యాపీ అనిపించింది. సో దానికి గాను మా రవణకి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను ప్రత్యేకంగా. Thank you so much అన్న, నాకు ఇంత మంచి ఆపర్చునిటీ ఇచ్చినందుకు చాలా చాలా స- సంతోషంగా ఉంది. ఎందుకంటే ఆ, మా ఇంటి దగ్గర నేను ఆడతానో లేదో నాకు తెలియదు, ఎందుకంటే ఉరుకులు పరుగులుగా ఉంటుంది. ఎక్కడ పోయినా కూడా ఏ- ఏ- ఏడ పోయినా కూడా నాన్ స్టాప్గా అటు ఆ ఊరు పోవడం ఈ ఊరు పోవడం ఇదే జరుగుతూ ఉంటుంది. మా ఇంట్లో వాళ్ళు ఎప్పుడు అడుగుతూనే ఉంటారు, రండి ఆడదాం చేద్దామని చెప్పేసి. లేదా సిద్దిపేటకు పోయినప్పుడు మా అత్తగారి ఇంటికాడ కానీ అడుగుతూ ఉంటారు. కానీ అత్తగారి ఇంటికాడ కొంచెం సిగ్గుపడాల్సి వస్తుంది కాబట్టి కొంచెం సిగ్గు సిగ్గుగా కొంచెం ఇదిగా, కానీ ఇవాళ మాత్రం చాలా ఓపెన్గా అన్నీ పక్కన పెట్టేసి చక్కగా ఆడాను పాడాను వాళ్ళందరితో. సో చాలా ఆనందంగా ఉంది. Thank you.
Sharannavaratri శుభాకాంక్షలు. ఈరోజు Jayaprakash Narayan college of engineering autonomous Mahabub నగర్లో సం మన దసరా శరన్నవరాత్రి ఉత్సవాలతో పాటుగా ఘనంగా బతుకమ్మ సంబరాలను నిర్వహించడం జరిగింది. విద్యార్థులకు మన సంస్కృతి సంప్రదాయాలు మరియు మన యొక్క ధర్మాన్ని తెలియజేయడం కొరకు సామాజిక అదేవిధంగా ధార్మిక కార్యక్రమాలు కూడా కళాశాలలో నిర్వహిస్తున్నాం. అందులో భాగంగానే ఈరోజు ఘనంగా మూడు వేల మంది విద్యార్థిని విద్యార్థులతో పెద్ద ఎత్తున బతుకమ్మ సంబరాలను నిర్వహించడం జరిగింది. దీనికి తెలంగాణ ముద్దుబిడ్డ, సినీ రంగంలో తనకంటూ ఒక ముద్ర వేసి మిమిక్రీ ఆర్టిస్టుగా ప్రపంచంలో ఉన్న నూట అరవై దేశాలలో తన ప్రదర్శనల ద్వారా తెలుగు ప్రజలందరినీ మెప్పించి మా కోరిక మేరకు ఇక్కడికి వచ్చిన ఆత్మీయ అతిథులు సోదరులు శివారెడ్డి గారిని ముఖ్య అతిథిగా ఈరోజు రప్పించడం జరిగింది. వారి ఆధ్వర్యంలో విద్యార్థిని విద్యార్థులు చాలా నూతన ఉత్సాహంతో ఎంతో ఉత్తేజంగా బతుకమ్మ సంబరాలు మరియు భక్తి శ్రద్ధలతో సరస్వతి అమ్మవారి పూజలను కూడా నిర్వహించడం జరిగింది.